Welcome to Nandigama TV. నా పేరు శ్రేయ.
ఎప్పుడు మనం విశ్వాసం దేవుడితో ప్రార్థన మందిరికి వచ్చినప్పుడు అనేక విషయాలు, ఎప్పుడు కూడా ఇటువంటి మందిరంకి వచ్చినప్పుడు అనేక విషయాలు చర్చించుకోవాలి. ఆరోగ్యం కావచ్చు, సమాజంలో జరుగుతున్న విషయాలు కావచ్చు, అన్ని విషయాలు చర్చించుకున్నప్పుడు తప్పకుండా మంచి మేలు జరుగుతున్న విషయం తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా యూత్, ప్రత్యేక యువత విభాగం ఉంటుంది. యువత విభాగం కూడా వాడు చేయాల్సినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? ఓన్లీ చదువుకోవడం కాదు, సమాజం పట్ల అవగాహన కావచ్చు, ప్రతి వాళ్ళు కూడా ప్రార్థన తీసుకురావడం కావచ్చు, బైబిల్లో పొందుపరిచిన విషయం తప్పకుండా చర్చించుకోవడం, అటువంటి విషయాలు కూడా తప్పకుండా యువత చాలా అవసరం. మనందరం కూడా ప్రార్థన వచ్చి చేయడంతో పాటు కుటుంబంలో ఇక్కడ వచ్చిన అన్ని విషయాలు కూడా డిస్కస్ చేసుకోవాలి. దేవుని విషయంతో పాటు సమాజం విషయం, అన్ని విషయాలు డిస్కస్ చేసుకుంటే తప్పకుండా దేవుడి యొక్క కృప ఆలోచన తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈరోజు మనకేదైనా సమస్య, ఏదైనా అవసరం వచ్చినప్పుడు ప్రభువును ప్రార్థిస్తే ఎవరికి ఏ ఒక్క సమస్య వచ్చినా సరే కుటుంబంలో అందరూ కూడా అది మన సమస్యగా, మన బాధగా తీసుకుని తప్పకుండా మనం చేసుకోవచ్చు. ఇంకా ప్రత్యేకంగా ఈ మందిరంలో ఉన్నటువంటి అందరితో నాకు సత్సంబంధం చదువుకున్న రోజు నుంచి కనకరాజు గారు మాస్టర్, మరి వాళ్ళ తమ్ముడు నా క్లాస్మేట్ సాగరు, అదే పక్కన జీవి ప్రసాద్ గారు అని చెప్పి సెకండ్ మాస్టర్ ఉండేవాడు, అదే ప్రభుజీ నా క్లాస్మేట్, రవి మాస్టర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా నాకు జాన్సన్ అని చెప్పి, జానస్ అని చెప్పి మార్టిన్ మాస్టర్ తమ్ముళ్ళు, వీళ్ళందరూ కూడా ఫస్ట్ నుంచి కూడా ఈ కుటుంబాలతో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. మనందరం కూడా ఒక మంచి సమాజం ఏర్పాటు చేయడం కోసం ప్రార్థనతో పాటు పవిత్రత కూడా, అదే సహాయ గుణం మనలో ఉండే విధంగా ప్రతి ఒక్కరు చేయాలని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా బైబిల్లో మాట అంటారు, వినే ముందు తొందరపడాలట, మాట్లాడే ముందు జాగ్రత్త నిదానంగా ఉండాలట. అంటే ఏదైనా విన్నప్పుడు వినాలట, కానీ మాట్లాడే ముందు తొందరపడకూడదు అని చెప్పిన మాట. ఎందుకంటే సామాన్యంగా చాలామంది చెప్తుంటారు వినాలి, కానీ మొత్తం పూర్తిగా తెలియకుండా మాట్లాడకూడదు, బైబిల్లో పొందుపరిచిన మాట. అంటే ప్రతి ఒక్కరు కూడా అటువంటి ప్రేమతో, త్యాగంతో, సేవతో, పవిత్రతతో ఉండాలని చెప్పి ప్రత్యేకంగా మరి ఈ గోల్డెన్ జూబ్లీ బిషప్ గారికి, సంఘస్థులకు, సేవకులకు అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.